హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శివ. నేను మర్చెంట్ నేవీలో సెకండ్ ఆఫీసర్. మాది వైజాగ్. ప్రజెంట్ అయితే మనం వచ్చేసి వైజాగ్ పోర్ట్లోనే ఉన్నాం. మీకు ఏరియా అంతా కొంచెం లైట్గా ఒక మినీ వ్లాగ్లా చూపిస్తాను, చూసేయండి. ఇదేంటంటే వైజాగ్ ఏరియాలో మనం RossHill Church ఉంటుంది కదా, ఆ చర్చ్ కిందనే ఉన్నాం. ఇక్కడ ఏంటంటే మీకు ఆ చర్చ్ ఎప్పుడైనా మీకు వీలైతే వెళ్ళండి. అక్కడ నుంచి ఏరియా అంతా మన పోర్ట్ వైజాగ్ విశాఖపట్నం పోర్ట్ ఎంట్రన్స్ అంతా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి. మీరు కానీ లక్కీ అయితే ఒక్కోసారి పెద్ద షిప్స్ ఎంటర్ అవుతున్నప్పుడు చూస్తే మీకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే కలుగుతుంది ఆ పైనుంచి. నేనైతే బోట్ అయితే ఎక్కేసాను. ఈ ప్రజెంట్ ఈ తాతగారు వచ్చేసి అక్కడ కొంచెం ఫిషింగ్స్ అయితే చేశారు. ఆ ఫిషింగ్లో భాగంగా కొన్ని చేపలు అయితే పట్టడం జరిగింది. చూసారా ఇవి? ఇవేంటంటే కాకపోతే ఈ చేపలు లాస్ట్ టైం నాకు ఇచ్చారండి. అవి ఏంటంటే కొంచెం డీజిల్ స్మెల్ అయితే వచ్చాయి. ఈ హార్బర్ వాటర్లో అంత బాగోవు. డాక్ వాటర్స్లో ఏంటంటే మనకి అంత ఫ్రెష్గా అయితే ఉండవు. కొంచెం ఆ స్మెల్ కంటామినేషన్ వల్ల కొంచెం స్మెల్ అయితే వస్తాయి. ఎనీహౌ వాళ్ళు మనకి ఇచ్చినందుకు వాళ్ళకి thanks చెప్పాలి. ఇంకా ముందుకొస్తే ఇది చూస్తే మీకు లెఫ్ట్ సైడ్లో ఉన్నది డాల్ఫిన్ నోస్ మౌంటైన్. మీరు బీచ్ సైడ్ నుంచి చూస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది. దీనిపైనే పక్కనే మీకు లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది. ఈ కొండ వచ్చేసరికి సాగర్దుర్గ టెంపుల్ యొక్క కొండ అండి. సాగర్దుర్గ టెంపుల్ చాలా బాగుంటుంది. మీరు అవకాశం ఉన్నప్పుడల్లా ఆ టెంపుల్కి వెళ్తూ ఉండండి. అది చాలా పవర్ఫుల్ టెంపుల్ కూడా. ఇది వైజాగ్లో చాలా అద్భుతమైన ప్లేస్ అది. ఆ పైనుంచి కూడా చాలా మంచి వ్యూస్ అయితే కనిపిస్తాయి. ఇది వచ్చేసి HSL Hindustan shipyard limited. ఇది ఒక కొత్త కొత్త షిప్ల కాడ నుంచి డ్రైడాకింగ్, పాత షిప్లకి డ్రైడాకింగ్ కూడా చేస్తారు వీళ్ళు. ఓన్లీ ఫర్ నేవల్ వెజల్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నారు. Only for shipping corporation and dredging corporation and only government సంస్థలు మాత్రమే వాళ్ళు సర్వీస్ ఇస్తున్నారు. ఇది పోర్ట్ యొక్క ఎంట్రన్స్ అండి. ఈ లెఫ్ట్ సైడ్లోనే నేను చెప్పాను కదా, ప్రజెంట్ RossHill చర్చ్తో పాటు మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది. వీలైతే నేను ఇదే వీడియోలో నేను ఒక పక్కన ఉన్న వెజల్కి వెళ్ళి మీకు ఒక వీడియో తీసి చూపిస్తాను. ప్రజెంట్ ఈ డ్రెడ్జర్ చూసారు కదా, ఇది ఒక డ్రెడ్జర్ అండి. ఆ క్రెయిన్ ఉంది కదా, ఆ క్రెయిన్తో పాటు దానికి గ్రాబ్స్ ఉన్నాయి కదా, గ్రాబ్స్తో ఏంటంటే అక్కడ ఉన్న మట్టిని తీస్తారు. ఇదే ఆ చర్చ్ మీకు చెప్పాను కదా, RossHill Church చాలా బాగుంటుంది. మేరీమాత టెంపుల్ అది. ఒకసారి విజిట్ చేయండి వీలైతే వైజాగ్లో. RossHill Church చాలా పురాతనమైనది, అది బ్రిటిష్ కాలం నుంచి ఉంది. ఇదే ఆ పోర్ట్ ఏరియా, పోర్ట్ ఎంట్రన్స్. మీకు ఇందాక చెప్పాను కదా, ఇందాకలా చూపించినట్లుగా ఇదంతా మనకి డాల్ఫిన్ నోస్ మౌంటైన్, ఆ పక్కనే సాగర్దుర్గ టెంపుల్ యొక్క ప్లేస్. ఇది ఏంటంటే మా కంపెనీ యొక్క వేరే వెజల్ని నేను లాస్ట్ టైం డెలివర్ చేసినప్పుడు తీసింది. సో ప్రజెంట్ ఇదేంటంటే ఈవినింగ్ టైం, ఇది ఈవినింగ్ అరౌండ్ 5 o'clock sunset టైంకి తీసాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆ రోజు అయితే మాత్రం. చూసేయండి. నేను ఇందాక చూపించిన డ్రెడ్జర్ అయితే మేము అలాంగ్ సైడ్లో ఉన్నాం. రైట్ సైడ్లో ఉంది చూసారా, అది డ్రెడ్జర్.
ये minimum.
ఇది ఇన్సైడ్ బ్రిడ్జ్ అండి. నేనంటే ఆ టైంలో ప్యాసేజ్ ప్లాన్ అయితే రెడీ చేస్తున్నాను పక్కకి వెళ్ళడానికి, బయటికి వెళ్ళడానికి next రోజుకి.
और उसके बाद में अगर incoming, so we are supposed to off transit from put it down and his drops, then we put it up.
so అక్కడ అటుగానే నేవీ వెజల్ అయితే వస్తుంది. నార్మల్గా అయితే మేము ఇది ఫిల్మింగ్ చేయకూడదు, maybe నేను నార్మల్గా తీసేసాను చూడకుండా, మీకోసం ఒకసారి మీకు చూపిద్దామని.
But they also repeat the same thing.
చాలా అంటే చాలా బాగుంటుంది ఈ Vessel కూడా, నేవీ వెజల్స్. ఇందులో నియర్ అబౌట్ 120 మెంబర్స్ వరకు ఉంటారు.
Warships.
ఇవి నార్మల్గా వార్స్ కోసం అయితే డిజైన్ చేయబడ్డవి. దీని పేరు సావిత్రి, ఈ వెజల్ పేరు వచ్చేసి.
సో, ఇందులో అయితే వార్‌కైతే చాలామంది సోల్జర్స్ అయితే ఉంటారండి ఇండియన్ నేవీ నుంచి. వాళ్ళకి మనం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో, ఆ రోజైతే మేము సెయిలింగ్‌కైతే స్టార్ట్ అయ్యాం. ఇది completely part of delivery voyage. ఈ డెలివరీ వాయేజ్‌లో నేనేంటంటే ఇక్కడ వైజాగ్ నుంచి గంగవరం అయితే వెళ్ళడం జరిగింది. ఈ సిరీస్ నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను.
ప్రజెంట్ మనం అయితే వైజాగ్ పోర్ట్ లో ఉన్నామండి.
ప్రెజెంట్ నేనంటే అది ఎందుకు చూపించానంటే ఆ ఏరియా అంతా కవర్ చేయడానికి ఆ వీడియో చూపించాను.
వైజాగ్ పోర్ట్ లో నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఇది.
ప్రెజెంట్ మనం వచ్చేసి ప్రెజెంట్ డేలో ఉన్నాం. ఇదేంటంటే డే మన వైజాగ్ పోర్ట్‌లో బోట్ ఎక్కాం కదా!
మనకి మీకు సాగర్ దుర్గ టెంపుల్ చూసే ఉంటారు కదా, అది వినే ఉంటారు కదా, అది ఈ ప్లేసే.
అక్కడి నుంచి ఇది కంటిన్యూషన్ అండి. బోట్ ఎక్కిన తర్వాత మేమైతే HSL Hindustan Shipyard Limited cross అవుతూ ముందు నుంచి వెళ్తూ వెళ్తూ మా వెసల్‌కి అయితే వెళ్ళాం.
ప్రజెంట్ మనం HSL cross అవుతాం.
ఇదేనండి HSL. ఇక్కడ చూసారా వైట్ కలర్‌లో ఉంది, అది కోస్ట్ గార్డ్ వెసల్. ఆ పక్కనే ఇంకా కొన్ని వెసల్స్ అయితే డ్రై డాకింగ్ అయితే అవుతున్నాయి. ఇంకా డ్రై డాకింగ్ అయిన పక్కనే కొత్త వెసల్ అయితే ఆ HSL లోపల షెడ్‌లా ఉంది చూసారా, అందులో అయితే కొడుతున్నారు. మన నిజంగా వైజాగ్ అనేది చాలా బ్యూటిఫుల్ పోర్ట్ అండి. వైజాగ్ పోర్ట్ మనకు నిజంగా ఇది ఒక వరం అనే చెప్పాలి. ఇది నేచురల్ పోర్ట్. ఇదేంటంటే ఈ పోర్ట్ కూడా ఎలాగంటే నేచురల్‌గా ఫామ్ అయిన పోర్ట్. ఇందాక పట్టిన ఫిషెస్ మళ్ళీ మీకోసం ఒకసారి చూపిస్తున్నాను చూడండి. వీటి పేరేంటో నాకు తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వైజాగ్ పోర్ట్ నిజంగా చాలా అందమైన పోర్ట్ అండి. ఇది నేచురల్లీ ఫార్మ్ పోర్ట్. నిజంగా మనం లక్కీ అని చెప్పాలి మన వైజాగ్ వాళ్ళందరూ. ఇది ఒక వరం లాంటిది మనకి ఈ పోర్ట్. నిజంగా చాలా బ్యూటిఫుల్ ప్లేస్. నేను మన ఇండియాలో ఇన్ని పోర్ట్స్ ఉన్నా నాకు ఇక్కడ కూడా ఈ వైజాగ్ మించిన పోర్ట్ లేదేమో అనిపిస్తది. నిజంగా మీ వైజాగ్ వాళ్ళు మన వాళ్ళు ఎవరైనా వైజాగ్ ఉంటే విజిట్ చేయండి. ఇది ప్రెజెంట్ మనం షిప్ అయితే వచ్చేసామండి. ప్రెజెంట్ నేను వచ్చేసరికి మన క్రూ అందరూ హ్యాపీగా ఈవినింగ్ టైం కదా క్రికెట్ అయితే ఆడుకుంటున్నారు. కొంచెం వాళ్ళకి ఏంటంటే రిఫ్రెష్మెంట్ ఇది. ప్రెజెంట్ మనం ఇది ఉంది కదా, మీరు డెక్ అంటారు దీన్ని. ఈ డెక్ ఏరియాలో ఏంటంటే కిందన కార్గో ట్యాంక్స్ అయితే ఉంటాయి. ఈ ట్యాంక్ లోపలనే మనకి హెవీ ఆయిల్ అనేది ఉంటది. ఈ లోడ్ ఇక్కడ లోడ్ చేసుకొని పెద్ద పెద్ద షిప్స్‌కి అయితే మనం బయటికి వెళ్ళి డిశ్చార్జ్ అయితే చేస్తాం. ఆ పక్కన ఉన్నది నేవీ వెసల్ అండి. అది చూసారా, అక్కడ కొంచెం రిపేర్స్ అయితే జరుగుతున్నాయి వాటికి. అదంతా షిప్ యార్డ్ అన్నమాట HSL వాళ్ళది. ఇది ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఉందంతా పోర్ట్ ఏరియా అదంతా. చూసారా కోల్ అవన్నీ కవర్ చేసి ఉంచారు. ఇదంతా కార్గో అన్నమాట. వేరే ఇప్పుడు ప్రెజెంట్ అవన్నీ వేరే షిప్‌లోనే లోడ్ చేస్తారు అవి. సో, ఈ క్రూ అందరూ వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేసెస్ నుంచి వస్తారండి. ఒకళ్ళు కలకత్తా నుంచి, ఒకళ్ళు వేరే వేరే స్టేట్స్ నుంచి ఉంటారు. యూపీ నుంచి, బీహార్ నుంచి. కాకపోతే ఎంతమందైనా సరే వాళ్ళందరూ ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాం. నేను కూడా వీళ్ళతో కలిసిపోయి కొంచెం సేపు వాళ్ళతో సరదాగా టైమ్ పాస్ అయితే చేశాను. మా క్రూ వచ్చేసరికి ఎంత ఇదైనా సరే అండి, మనం ఒక ఫ్యామిలీలా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఒక్కొక్కరు 9 మంత్స్, 6 మంత్స్ అలా ఇంట్లో నుంచి బయటకొచ్చి ఉంటారు. మళ్ళీ ఒక 1 మంత్, 2 మంత్ ఇంటికెళ్తారు. మళ్ళీ వచ్చేస్తూ ఉంటారన్నమాట సెయిలింగ్‌కి. సో, వీళ్ళేంటంటే ఏదైనా సరే ఒక ఫ్యామిలీలాగే అందరూ కలిసిమెలిసి ఒక బ్రదర్స్‌లా ఉంటారు. అంత యూనిటీ ఉంటదన్నమాట వీళ్ళలో వీళ్ళకి. చాలా మంచిగా అనిపించింది. నేను యాక్చువల్లీ ఈ రోజు వచ్చిందేంటంటే రేపన్నది నెక్స్ట్ రోజుకి నేను చూపిస్తాను. ఆ రోజు ఒక సర్వే అయితే ఉంది. MLC audit మాట అది. MLC అంటే Maritime Labour Convention. అదొక కోడ్ అండి. ప్రెజెంట్ షిప్‌లో ఉన్న క్రూ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఉన్నారా లేదా? వాళ్ళ కోసం వాళ్ళ యొక్క సాలరీస్ టైమ్ టు టైమ్ అందుతున్నాయా లేవా? వాళ్ళకి లివింగ్ కండిషన్స్ అనేవి మన IRS అంటే క్లాస్ వచ్చి చెక్ చేస్తారు.
ఆ భాగంగా నేను డాక్యుమెంటేషన్ అయితే రెడీ చేయడానికైతే వచ్చాను ప్రెజెంట్. ప్రెజెంట్ మళ్ళీ నేను నా డాక్యుమెంటేషన్ పనంతా చూసుకొని రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోయాను అదే రోజు. మళ్ళీ నేనేంటంటే ఆ డాక్యుమెంటేషన్ క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రోజైతే రావాల్సి ఉంటది వెసల్ కోసం. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తుండగా ప్రెజెంట్ దారిలో అయితే ఒక వెసల్ అయితే పెద్ద షిప్ అయితే లోపలికి రావడం జరుగుతుంది. అందులో అయితే ఈ టగ్ బోట్ చూసారా వెళ్తుంది. ఆ టగ్ బోట్ వెళ్ళి ఆ షిప్‌కి అసిస్టెన్స్ చేస్తదన్నమాట. పోర్ట్‌లో ఎంటర్ అవుతున్నప్పుడు మనకి పైలట్ అయితే ఆ షిప్‌ని అయితే తీసుకొని వస్తారండి. మీకు ఆ పైలట్ కోసం నేను క్లియర్‌గా మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తాను. So, let's proceed to next day of this vlog. Present ఏంటంటే మళ్ళీ అదే జట్టి మీదకి వచ్చేసాం. సో, ఇది డే 2 అండి. నేను మళ్ళీ మార్నింగ్ 9:30కే లేచి ప్రెజెంట్ మనం జట్టీలో అయితే ఉన్నాం. మళ్ళీ బోట్ ఎక్కి ప్రొసీడింగ్ టు షిప్. ఈరోజైతే ప్రెజెంట్ నాకు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ చేసిన తర్వాత పేపర్స్ ఏమేమి కావాలన్నీ చూసుకొని నేనైతే బయలుదేరాను ఇంటికి. సేమ్ మళ్ళీ అదే ప్లేస్ అండి. HSL మీకు చూపించాను కదా! ఇది మార్నింగ్ టైమ్. మార్నింగ్ 9:00 టైంలో ఇది 9, 9:30 టైంలో. ఈ గ్రీన్ కలర్‌లో ఉన్నది బోయస్ అండి. అవన్నీ మీకు నేను క్లియర్‌గా చేస్తాను. బ్యాక్ సైడ్ చూస్తున్నారా 2 వెసల్స్ ఒకేలా ఉన్నాయి. వీటిని సిస్టర్ వెసల్స్ అంటారు. ఇవేంటంటే హెలీప్యాడ్ ఉంది ఫార్వర్డ్‌లో. బ్యాక్ సైడ్ అంతా ఇది. ఇవి నేవీకి యూజ్ అవుతాయండి. నేవీలో కొన్ని ఆపరేషన్స్ కోసం యూజ్ చేస్తారు అవి. నేవీ వెసల్స్ అవి. ఇది ఒక ఆయిల్ ట్యాంకర్. ఇది చాలా పెద్ద వెసల్. ఇదేంటంటే ఆయిల్ లోడ్ చేసుకొని వస్తుంది. ప్రెజెంట్ అయితే ఇది లోడింగ్ అయితే అవుతుంది. అక్కడ జట్టీలో IOCL Indian oil corporation గాని, HPCL గాని వారి 2 జట్టీస్ కూడా అక్కడే ఉంటాయి. అక్కడ ఏంటంటే పెద్ద పెద్ద షిప్స్ వచ్చి లోడింగ్, అన్‌లోడింగ్ చేస్తారు. సో, ప్రెజెంట్ వచ్చి రాగానే ఏంటంటే బయట ఎవరైనా సరే షిప్ వచ్చే ముందు వాళ్ళకేంటంటే ఈ బుక్‌లో ఎంట్రీ చేసి వాళ్ళతో సెక్యూరిటీ చెక్స్ అని చేయించుకున్న తర్వాత లోపల తెప్పిస్తామండి. ప్రెజెంట్ మనకి సర్వేయర్ అయితే ఆన్ బోర్డ్ వచ్చేసారు ఇన్స్‌పెక్షన్ కోసం. సో, ఆఫ్టర్ సెక్యూరిటీ చెక్స్ అతన్నైతే మనం లోపలికి అలౌ చేస్తాం. సో, ప్రెజెంట్ అతను వచ్చి రాగానే అక్కడ చూసారు కదా! అది అక్కడ లాగ్‌లో అతను సైన్ చేస్తారన్నమాట. సైన్ చేసిన తర్వాత లోపలికైతే అతను వచ్చి తన యొక్క సర్వే అనేది స్టార్ట్ చేస్తారు. ఈ పార్ట్ ఆఫ్ సర్వేలో ప్రెజెంట్ క్రూ కోసం అన్ని అడుగుతారన్నమాట. మీరు లివింగ్ కండిషన్స్ ఎలాగున్నాయి? మీకు సాలరీస్ టైమ్ టు టైమ్ వస్తుందా లేదా? ఇంకా అదర్ రిక్రియేషన్స్ ఏమున్నాయని చెప్పి. సో, సర్వేయర్ అయితే తన పాయింట్స్ అన్ని వెరిఫై చేసుకున్న తర్వాత తను వెళ్ళిపోవడం అయితే జరిగింది. ప్రెజెంట్ నేనైతే నా డాక్యుమెంటేషన్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే సర్వేయర్ అన్ని వెరిఫై చేసిన తర్వాత నేను కొన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీ చేయాల్సి ఉంటది. వెరిఫై చేసిన తర్వాత కొన్ని పాయింట్స్ అయితే ఇస్తారు. మేము అవి కంప్లెయింట్ చేసుకోవాలి. అతను ఏంటంటే వచ్చిన పాయింట్స్ అన్నీ సరే మేము ఏంటంటే క్లియర్ చేసుకొని డాక్యుమెంటేషన్ అయితే నిజంగా చాలా చాలా ఎక్కువ ఉంటదండి దీంట్లో. మనం ఏంటంటే నేవీలో మర్చెంట్ నేవీలోని ఓన్లీ ఫర్ సెయిలింగే ఉంటదనుకుంటారు. కాదండి. మర్చెంట్ నేవీ అనేది ఒక మహాసముద్రం లాంటిది. దాంట్లో ఏంటంటే ఒకసారి పడ్డామంటే ఇంకా లాస్ట్ అంటే కెప్టెన్ అయినంత వరకు కూడా అలాగే పేపర్ వర్క్ గానీ, కోర్సెస్ గానీ, ఎగ్జామ్స్ కానీ ఇంకా అలా ఉంటూనే ఉంటాయి. పేపర్ వర్క్ వచ్చేసి హెక్టిక్ అంటే హెక్టిక్. మీరు నమ్మలేరు ఎంత వర్క్ ఉంటదంటే. ఆ రోజు నేను మార్నింగ్ 9:00 స్టార్ట్ చేసిన వర్క్ నైట్ ఇంటికెళ్ళేసరికి 10 అయితే అయింది నాకు. ప్రెజెంట్ ఏంటంటే చాలా అంటే చాలా డాక్యుమెంటేషన్ వర్క్ ఉంటది. నాకనే కాదు, మా షిప్ అనే కాదు, చిన్న షిప్ అవనండి, పెద్ద షిప్ అవనండి. ప్రతి షిప్‌లో ఏంటంటే డాక్యుమెంటేషన్ అనేది చాలా పక్కాగా ఉండాలి. ఇన్‌కేస్ వెరిఫై చేసినప్పుడు ఏమైనా తేడా వస్తే మాత్రం అవ్వదు. ఎందుకంటే క్రూ మెడికల్స్ నుంచి, క్రూ వేజెస్ నుంచి మొత్తం అన్నీ మేము ప్రతిదీ డాక్యుమెంటేషన్ చేసి వాళ్ళని ఫైల్ చేసి టైమ్ టు టైమ్ అన్నీ మేము చేయాలి. తర్వాత షిప్స్‌లో మనకేంటంటే ఆడిట్స్ అవుతుంటాయి అన్నమాట. ఆడిట్స్ కానీ, సర్వేస్ కానీ వీటిలో కూడా డాక్యుమెంట్స్‌లో ఏమైనా తేడా వస్తే మాత్రం అస్సలు ఒప్పుకోరు. సో పేపర్ వర్క్ అనేది చాలా హెక్టిక్. ఆ పేపర్ వర్క్ చేస్తూనే మధ్యలో ఆపరేషన్స్ కూడా చేస్తూ ఉండాలి. సేమ్ అదే టైంలో మనకు lunch time, breakfast time, dinner time అన్నీ ఇంకా అందులోనే అయిపోతది. టైం అనేది మనకు తెలీదు. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి.
Supporting me. Thank you guys.
Keep supporting guys.
Thank you for all your support.